గ్రామంలో మరి దేవుడు మరి స్వరూప శ్రీనివాస్ శేఖర్ వీరికి ఇచ్చిన ఈ నూతన గృహ ప్రవేశానికి మరి విచ్చేసిన ప్రతి ఒక్కరికి శుభములు తెలియపరుస్తున్నాను. మరి ఈ గృహము వారికి దీవెనకరంగా మారునట్టుగా లేఖనాలు చదువుకొని మనం ప్రార్థన ప్రారంభం చేసి రిబ్బన్ కటింగ్ ద్వారా గృహంలో ప్రవేశిస్తాం. వాక్యం కూడా చదువుతున్నాం. ఎజ్రాస్ మొదటి 10 వచనం.
మొదటి 10 వచనం. నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నింటినీ అనుసరించి నడుచుకొనిన ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదికి వచ్చి నీకు ప్రాప్తించును.
ఆమేన్.
నీవు పట్టణంలో దీవింపబడదువు, పొలంలో దీవింపబడదువు.
ఆమేన్.
నీ గర్భఫలం, నీ భూఫలం, నీ పశువుల మందలు, నీ దుక్కి తెద్దులు, నీ గొర్రె మేకలు మందలు దీవింపబడును.
ఆమేన్.
నీ గంపయు పిండి పిసుకు నీ తొట్టియు దీవింపబడును.
ఆమేన్.
నీవు లోపలికి వచ్చినప్పుడు దీవింపబడదువు, వెలుపలికి వెళ్ళినప్పుడు దీవింపబడదువు.
ఆమేన్.
నీ మీద పడు నీ శత్రువులను యెహోవా నీ ఎదుట హతమగునట్లు చేయును.
ఆమేన్.
వారొక త్రోవన నీ మీదికి బయలుదేరి వచ్చి ఏడు త్రోవల నీ ఎదుట నుండి పారిపోవుదురు.
ఆమేన్.
నీ కోట్లలోను నీవు చేయు ప్రయత్నములన్నింటిలోనూ నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును. నీ దేవుడైన యెహోవా నీకు ఇచ్చుచున్న దేశంలో ఆయన నిన్ను ఆశీర్వదించును. నీవు నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలు అనుసరించి ఆయన మార్గములలో నడుచుకొనిన ఎడల యెహోవా నీకు ప్రమాణం చేసి ఉన్నట్లు ఆయన తనకు ప్రతిష్ఠ జనముగా నిన్ను స్థాపించును.
ఆమేన్.
భూ ప్రజలందరూ యెహోవా నామమున నీవు పిలువబడుచుండుట చూచి నీకు భయపడుదురు.
ఆమేన్.
ఆమేన్.
ప్రభా, మీరు మాకు ఇచ్చిన సమయాన్ని బట్టి వందనాలు. అందరి చేతులెత్తి ప్రార్థన చేద్దాం. ప్రభా, ఈ కుటుంబము అయా నీ సాక్షులుగా ఈ పూషాల గ్రామంలో నిలబడుదురుగాక.
ఆమేన్.
యేసు సజీవుడైన అమూల్యమైన తన రక్తము ఈ గడప కమ్ముల మీద ప్రోక్షింపబడును గాక.
ఆమేన్.
మీ కుటుంబాన్ని ఆశీర్వదించండి, దీవించండి.
అవును.
నాయనా, మరి నీవు చెప్పిన వాగ్దానాల ప్రకారము ద్వితీయోపదేశకాండం 28 మొదటి అయా 10 వచనాల వరకు ఇచ్చిన వాగ్దానములకు నెరవేరును గాక.
ఆమేన్.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామమున ఈ ఇల్లును ప్రతిష్ఠిస్తున్నాము తండ్రి.
ఆమేన్.
పట్టుకోండి. ఇక్కడ రిబ్బన్ పట్టుకోండి. శ్రీనివాస్.
రామ్మ.
Right, right, okay.
ఆమేన్. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. యేసునాథుని మేలులు తలచి, యేసునాథుని మేలులు తలచి స్తోత్రం చెల్లింతు. అందరూ వెనక నుంచి రావాలి, వెనక. స్తోత్రం చెల్లింతుము.
దయగల హస్తముతో నన్ను
దయగల హస్తముతో నడిపించితివి. స్తోత్రం చెల్లింతుము. స్తుతి.